కొత్త పీసీసీ చీఫ్గా మహేష్ కుమార్ గౌడ్ ప్రమాణ స్వీకారం చేస్తున్న సమయంలో కాంగ్రెస్ సీనియర్ నేత విహెచ్ హాట్ కామెంట్స్ చేశారు. ముప్పై ఏళ్ల నుంచి పార్టీ కోసం పనిచేస్తున్న వాళ్లకు ప్రాధాన్యత ఇవ్వాలన్నారు విహెచ్. తాను కొత్త వారికి వ్యతిరేకం కాదన్నారు. కొత్త పాత నాయకులు కలిసి పనిచేసేలా మహేష్ గౌడ్ చూడాలన్నారు విహెచ్.
ఆలోచన మీరు ఎక్కడున్నారా బాబు? కనుక ఇవాళ సమయం ఆసన్నమైంది. అంచెలంచెలుగా వచ్చినాం, ఎన్ఎస్ఏ నుంచి వచ్చినాం, యూత్ కాంగ్రెస్కి వచ్చినాం. ఇవాళ నువ్వు పిసిసి ప్రెసిడెంట్, అదేవిధంగా కింది స్థాయిగా ఏ కార్యకర్త ముప్పై ఏళ్ళ నుంచి పనిచేస్తున్నాడో వాళ్ళకు సరి అయిన స్థానం ఇవ్వాలి. ఇవాళ కొత్త వాళ్ళకు మేము వ్యతిరేకం కాదు, కానీ పాత వాళ్ళకు కూడా న్యాయం జరగాలి. ఇద్దరిని కలపాలి. ప్రతి జిల్లాలో తగాదాలు ఉన్నాయి, అది నీ పైన గురుతరమైన బాధ్యత ఉంది. మంత్రులు కూడా దయచేసి తప్పనిసరిగా కార్యకర్తలు వస్తే ఇవాళ ప్రభుత్వం వచ్చింది అందరూ ఆశలో ఉన్నారు, లోకల్గా ఇబ్బందులు పడుతున్నారు. వారికి ఏదైనా న్యాయమైన కోరిక ఉంటే వారు చేయాలి. ఇవాళ ఏది వచ్చినా పీసీసీ ఆఫీస్లో నీకు రిప్రజెంటేషన్ చేస్తాం. ముఖ్యమంత్రి గారు బిజీ ఉంటారు కాబట్టి తప్పనిసరిగా వారికి న్యాయం చేయడానికి మీరు ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఇక్కడ బీజేపీ అదేవిధంగా ఆర్ఎస్ఎస్ వాళ్ళు అనవసరంగా తగాదాలు పెట్టేలా చూస్తున్నారు. తప్పనిసరిగా అటు బీజేపీ ఇటు బీఆర్ఎస్తో ఫైట్ చేసే కార్యకర్తలు జైళ్ళ పాలైనరు. ముఖ్యమంత్రి గారు, ఇప్పటి వరకు నా మీద కేసులున్నాయి, కార్యకర్తల మీద కేసులున్నాయి, కానీ ఇప్పటిదాకా విత్డ్రా చేస్తలేరు. విత్డ్రా చేస్తే కార్యకర్తల మనోభావాలు వేరు. అదే మన ప్రభుత్వం వచ్చి కూడా ఇంకా తిరుగుతూనే ఉన్నా. అంబేద్కర్ స్టాచ్యూ ఇవాళ కూడా ఏది